కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు? Baahubali2 రిలీజ్ అయ్యే వరకు అందరినీ వేధించిన ప్రశ్న ఇది. బాహుబలి the conclusion లో దీనికి సమాధానం వచ్చేసింది. అయితే ఈ సమాధానం చెప్పిన పార్ట్ 2 మాత్రం ఇంకా చాలా ప్రశ్నలనే ప్రేక్షకుడి ముందుంచింది. బాహుబలి ఫస్ట్ పార్ట్ లో చూసిన కొన్ని క్యారెక్టర్ల కన్క్లూజన్ బాహుబలి 2లో దొరుకుతుందనుకున్నా అసలు ఆ పాత్రల ఊసే కనిపించకపోవటం ఆశ్చర్యపరిచింది. అదేంటంటే భల్లాల దేవుడి పెళ్లి విషయం. బాహుబలి the beginning లో భల్లాల దేవుడికి కొడుకున్నట్టు చూపించారు. ఆ పాత్ర అడవి శేష్ చేశాడు. ఆ కొడుకును ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కు ముందు శివుడు చంపేస్తాడు. అయితే రెండో భాగంలో రాణాకు పెళ్లవటం, కొడుకు పుట్టడం గురించి నామమాత్రంగానైనా చూపించలేదు. అసలు దేవసేనని కోరుకున్న భల్లాల దేవుడు అలా పెళ్లి లేకుండానే మిగిలిపోయినట్టయితే కొడుకు పుట్టటం అనే మాటే లేదు. భార్య కాకుండా వేరే స్త్రీ వల్ల పుట్టినట్టయితే యువరాజు ఎలా అవుతాడు? పోనీ పెళ్లయిందనుకున్న కథలో కీలకమైన పాత్ర భల్లాల దేవుడిది. మరి అతను పెళ్లి చేసుకునుంటే ఆ భార్య ఎవరు అన్న ప్రశ్న కూడా ఉండాల్సిందే అంటూ కొత్త గోల మొదలైంది. రెండో భాగం చూస్తే అసలు రాణాకు పెళ్లి కానట్టే అనిపిస్తోంది. ఎక్కడా తన రాజ్యాన్ని కాపాడే పుత్రునిచ్చిన భార్య గురించి కానీ, కనీసం రానాతో కనిపించే ఒక్క లేడీ పాత్ర కానీ లేదు. అప్పుడు కట్టప్ప విషయం అడిగినట్టే ఇప్పుడు ఇదే ప్రశ్న బాహుబలి టీంలో అందరికీ ఎదురవుతోంది. ఎవరు ప్రమోషన్లలో కనపడ్డా ఈ ప్రశ్నని తప్పనిసరిగా ఎదుర్కోవలసిందే. అయితే ఇప్పుడు ఈ ప్రశ్నకి స్వయంగా భల్లాల దేవుడే సమాధానం చెప్పాడు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రాణాకు భద్ర తల్లి ఎవరనే ప్రశ్న ఎదురైంది. దీనికి స్పందించిన రానా భద్రకు తల్లి లేదు, అతను సరోగసి విధానం అద్దె గర్భం ద్వారా పుట్టాడు అని సరదాగా సమాధానం చెప్పాడు. ఈ జవాబు విన్నవాళ్లు అందరూ ఆశ్చర్యపోయారట.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.